మహాసేన రాజేష్ కుల విద్వేషాలు రెచ్చగొట్టే వ్యాఖ్యలు మానుకోవాలని ప్రత్తిపాడు నియోజకవర్గ బీసీవై పార్టీ ప్రత్తిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ గొంప శివకుమార్ హెచ్చరించారు. బీసీవై పార్టీ అధినేత బోడే రామచంద్ర యాదవ్ ను విమర్శించే స్థాయి నీకు ఉందా అంటూ ఫైర్ అయ్యారు. తక్కెలపాడులో శ్రీకృష్ణుడి రూపంలో ఉన్న ఎన్టీఆర్ విగ్రహాన్ని పెట్టడాన్ని రామచంద్ర యాదవ్ వ్యతిరేకిస్తే ఆ విగ్రహాన్ని తొలగించడం జరిగిందని, ఆ సందర్భంగా ఆయన సీఎం చంద్రబాబుకి, లోకేష్ కి కూడా ధన్యవాదాలు తెలియజేశారని, కానీ నువ్వు ఆ అంశంపై కుల విద్వేషాలు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం సబబు కాదన్నారు. నీకున్న నోటి దురద వల్లే పి గన్నవరం ఎమ్మెల్యే టికెట్ కోల్పోయావని, ఇప్పటివరకు నువ్వు బహుజనుల కోసం పాటుపడే వ్యక్తివి అనుకున్నామని, యాదవులను కించపరిచి మాట్లాడుతుండడం నీ నిజ స్వరూపం బయటపడిందన్నారు. యాదవులపై మా అధినేత బోడే రామచంద్ర యాదవ్ పై నోరు జారి మాట్లాడితే సహించబోమన్నారు. రామచంద్ర యాదవ్ కి తక్షణమే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు దేవర శ్రీను, గజ్జి గోవిందరాజులు, కుండల శ్రీను, వాకాడ కనకరాజు, కిలాడి శ్రీను, ఈసరపు నాగేంద్ర, మోర్కుర్తి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
బీసీవై పార్టీ ప్రతిభ నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఉన్నా. ఈరోజు మొన్న 24వ తారీఖున తక్కెళ్లపాడులో శ్రీకృష్ణ రూపంలో ఉన్న ఎన్టీ రామారావు గారి విగ్రహం పెట్టడం జరిగింది. అలాగే మా అధ్యక్షుడు బోడే రామచంద్ర యాదవ్ గారు భారత చైతన్య యువజన పార్టీ అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు, మరియు ఆయన వెళ్ళి ఖండించడం జరిగింది. భగవంతుడి రూపంలో ఉన్న ఎన్టీ రామారావు గారిని పెట్టొద్దని చెప్పేసి ఆయన అడగడం జరిగింది. దాన్ని బట్టి రామారావు గారి విగ్రహం పెట్టొద్దని చెప్పేసి ఆయన అనలేదు, రామారావు గారి విగ్రహాన్ని పెట్టుకోమని అన్నారు. కానీ శ్రీకృష్ణ భగవంతుడి రూపంలో ఆ విగ్రహాన్ని పెట్టొద్దని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అలాగే తర్వాత ఒక రోజు ఆగి రెండో రోజు విగ్రహం పెట్టడం జరిగింది. మళ్ళీ ఆ విగ్రహం కూడా తొలగించడం జరిగింది. అలాగే బోడి రామచంద్ర యాదవ్ గారు ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ కృతజ్ఞతలు చెప్పారు. ఎందుకంటే ఈ విధానం పెట్టి మీకు అర్థం చేసుకొని విగ్రహం తీపించిన కృతజ్ఞతలు అని చెప్పేసి తెలిపారు. ఆయన ఉత్తర కంచిలో మహాసేన రాజేష్ అనే వ్యక్తి బోడే రామచంద్ర యాదవ్ గారిని విమర్శించడం జరిగింది. అయ్యా రాజేష్ గారు, మీకు ఏ స్థాయి ఉందని బోడే రామచంద్ర గారిని విమర్శిస్తున్నారు మీరు? అసలు మీ స్థాయి తెలుసుకొని మాట్లాడండి. అసలు ఈరోజు బోడే రామచంద్ర యాదవ్ గారు ముందుకొచ్చి బడుగు బలహీన వర్గాలు నుంచి ఒక నాయకుడిగా ఒక పార్టీ పెట్టి ముందుకి నడవడం జరుగుతుంది. అటువంటి వ్యక్తిని సపోర్ట్ చేయడం మానేసి ఈరోజు మీరు కమ్మ వర్గాన్ని మీరు సపోర్ట్ చేస్తూ ఏం మాట్లాడడం జరుగుతుంది? అసలు మీకు ఏమైనా అర్థమై మాట్లాడుతున్నారా? ఈరోజు ఏదో యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని కాళ్ళు ఎగరేసుకుంటూ మాట్లాడడం కాదు. ఒకప్పుడు మీ వీడియోలు చూసి మంచి వ్యక్తి, బహుజన వర్గాల్లో కూడా ఇలాంటి వ్యక్తి వస్తున్నాడు ముందుకి అని చెప్పి కొన్ని రోజులు మేము ఆనందించడం జరిగింది. కానీ మీ విధి విధానాలు చూస్తే ఇప్పుడు అర్థమవుతుంది మాకు. కొంచెం నోరుతో తగ్గించుకుంటే చాలా బాగుంటుందని చెప్పేసి మేము ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. దేనికంటే చంద్రబాబు నాయుడు గారిని మీరు విమర్శించే స్థాయి అని చెప్పేసి మీరు ఈరోజు బోడే రామచంద్ర గారిని అడగడం జరిగింది. ఆయన విగ్రహం తీసిన తర్వాత కూడా చంద్రబాబు నాయుడు గారికి గారు, లోకేష్ బాబు గారు కూడా పేరు పెట్టి గౌరవంగా పిలిచి ఆయన గారు అని పెట్టి పిలిచారు తప్ప చంద్రబాబు నాయుడు అని అనలేదు ఆయన. నీవు మట్టుకి ఏమయ్యా బోడే రామచందర్ ఏం నువ్వేనా ఆయనతో కలిసి తిరిగావా, కలిసి పుట్టేవా నువ్వు? కానీ పేరు పెట్టి వెళ్ళడానికి మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. ఎదుటోని కులాన్ని విమర్శించి కుల రాజకీయాలు చేస్తావు నువ్వు అంటున్నావు. కుల రాజకీయాన్ని తీసుకొచ్చింది ఈరోజు కులం కోసం మాట్లాడే తీసుకొచ్చిన సమయం నువ్వు. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ద్వారా కనుక యాదవ్ కులాన్ని నువ్వు అక్కడ విమర్శించావు, ఒక బోడే రామచంద్ర యాదవ్ గారిని విమర్శించావు అంటే ఏ విధంగా నువ్వు మెసేజ్ చేస్తున్నావు అసలు? అంటే ఈ రోజు రామచంద్ర యాదవ్ గారిని రామచంద్ర అని చెప్పేస్తా అయిపోద్దా? రాష్ట్రంలో యాదవ్లు అధిక సంఖ్యలో ఉన్నారని చెప్పి నీ నోటితో నువ్వే పలుకో. ప్రతిభ నిజాలు కూడా అధిక సంఖ్యగా ఉన్నారని చెప్పేసి నువ్వే పలుకో. యాదవులు మంచోళ్ళు, మాట ఇస్తే తప్పరు, చాలా గౌరవంగా ఉంటారు, మంచోళ్ళు అని చెప్పేసి అన్నావు. మా ఊరు పక్కన 2 కిలోమీటర్ల గ్రామాల్లో పెద్దిపాలెం గ్రామంలో సమయం వస్తే కూడా నరికేస్తారని చెప్పేసి నువ్వే అంటున్నావు. అంటే యాదవులు ఎంతమంది చంపేశారు ఈ రాష్ట్రంలో? ఏ కులంలో ఎన్ని కేసులు ఉన్నాయి? మీకు ఏమైనా లిస్ట్ ఉంటే మాకు పంపండి. యూట్యూబ్ ఛానల్ పెట్టి ఏది పడితే అది మాట్లాడితే మటుకు పద్ధతిగా ఉండదు. ఇంతకుముందు వైసీపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడేమో చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని, తర్వాత ఇది సన్నత ధర్మాన్ని, బ్రాహ్మణులు ఎవరిని పడితే వాళ్ళు తిట్టుకుంటూ వచ్చావు. నీకు నోటి నచ్చినట్టు తిట్టుకుంటూ వచ్చావు. ఆడ తన్ని తగిలేసిన తర్వాత బయటకు వచ్చాక చంద్రబాబు నాయుడు కాళ్ళు పెట్టుకుని ఏదో పదవి ఇచ్చారో ఏదో మాకు కూడా తెలియదు. నీకు పదవి ఉందో లేదో మాకు తెలియదు, చెప్పుకొని తిరుగుతున్నావో తెలియదు, నువ్వు ఏ పార్టీలో ఉన్నా మాకు అనవసరం. యాదవ్ని విమర్శించేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలని చెప్పేసి ఎవరికన్నా చెప్తున్నావు, ఏ పార్టీలో నాయకుల కన్నా ఎవరికన్నా సరే. ఈ రాష్ట్రంలో అధికంగా మించి బీసీ, ఎస్టీ, ఎస్సీ, మైనార్టీ 3 కోట్ల చిల్లర ఉన్నారు, 5 కోట్ల 20 లక్షల మందిలో. కానీ ఈరోజు ఒక యాదవుడి కోసం మాట్లాడే స్థితికి నువ్వు తీసుకొచ్చావు మమ్మల్ని.
ఏం చేస్తావు నువ్వు? సుందూరు గ్రామంలో, ఆ గుంటూరు జిల్లాలో సుందూరు గ్రామంలో ఒక 20 మందిని ఎస్సీలు చంపేశారు. ఇదే కమ్మ వర్గానికి సంబంధించిన వాళ్ళు. దాని మీద పరిచయం అయ్యా. మా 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 యాదవ కులం మీద నీకెందుకు? ఈ రోజు ప్రతిభ నియోజకవర్గంలో యాదవులు ఎంతమంది ఉన్నారో నీకు తెలుసు, ఏ విధంగా ఉంటారో నీకు తెలుసు. ఇదే విధం ప్రతి ఒక్క యాదవ్లో రాష్ట్రంలో అదే బ్లడ్ ఉంటుంది, ఎవరికి తగ్గి ఉండదు. కలిసిమెలిసిగా బీసీ ఎస్టీ ఎస్సీ మైనార్టీగా కలిసిపోవాలని చెప్పేసి మనం ఆలోచించి ముందుకెళ్ళడం జరుగుతుంది. నువ్వు ఈ విధంగా మాట్లాడితే మటుకి తగిన సమయం దొరుకుతుంది, అది చూసుకోవాల్సి వస్తుంది. కాబట్టి మా అధ్యక్షుని నువ్వు తప్పుగా మాట్లాడిన ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలి. నువ్వు మా రామచంద్ర యాదవ్ ఖచ్చితంగా నువ్వు సమాధానం చెప్పాలి, క్షమాపణ చెప్పాలని కూడా అడుగుతున్నావు. కాబట్టి ఏదన్నా ఉంటే మీ యూట్యూబ్ ఛానల్లో నీ బిల్డప్ సంబంధించిందో లేదా ఇంకో దానికి సంబంధించిందో పెట్టుకో, కానీ రాష్ట్రంలో యాదవుల కోసం లేదా ఒక సమాజ వర్గం నుంచి వచ్చి ఒక రైతు కుటుంబంలో పుట్టి ఈ రోజు రాష్ట్రంలో ఎన్నో గ్రామాలు ఎన్నో జిల్లాలు తిరుగుతూ ఈరోజు పార్టీ నడిపించే వ్యక్తి మీద నువ్వు అబంధాలు వేయడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఎవడు మోచేయ నీళ్లు తాగితే లేదాయన, ఎవరు ప్యాకేజీలు తీసుకుంటే లేదాయన, నీకులే ప్యాకేజీలు తీసుకొని గంటకో పార్టీ మారితే అప్పుడు నువ్వు పెట్టు. సొంత కష్టంతో సొంత డబ్బుతో ఈ రోజు ముందుకు బడుగు బలహీన వర్గాల కోసం ఒక పార్టీ ఉండాలని, కష్టాలు తీర్చే ఒక నాయకుడిగా ముందుకు రావాలని చెప్పేసి ఈ రోజు ఆయన ముందుకు రావడం జరుగుతుంది. తొందరపడి నీకులా పార్టీలు మారితే ఉన్న ఇలువ కూడా ఎవరికి ఉండదు. కాబట్టి ఎందుకంటే ఆ పార్టీని కట్టుబడి దాన్ని కట్టుబడి కూడా చాలా మంది ఇదే విధంగా మా యాదవంలో కానీ ఇంకా చాలా వర్గాల్లో కూడా కానీ నడుస్తున్నారు. యాదవ లేని పార్టీ లేదు. ఎందుకంటే మీరు ఏదో నోటికి వచ్చాడు మాట్లాడితే బాగోదు. ఇంతకుముందు కూడా నీకు చెప్పడం జరుగుతుంది ఇదే విషయంలోనే. ఈ నోరు దురుసు వల్లే లేకపోతే ఈ పార్టీకి నువ్వు ఎప్పుడో ఎమ్మెల్యే అవ్వాలి. ఈ గన్నవరం వెళ్ళి నీకు టికెట్ ఇచ్చి కూడా ఇదే కమ్మ సామాజిక వర్గం టికెట్ వెనక్కి తీసుకున్నారు. నోరు ఉంది కానీ ఎలా పడితే అలా మాట్లాడితే ఇదే గతి పడుతుంది అన్నమాట. కాబట్టి ఇది విమర్శించదు కానీ నీకు దగ్గర జాగ్రత్తగా ఉండమని, ఎందుకంటే ఎదట వ్యక్తులు మాట్లాడేటప్పుడు ఎదట ఏ విధంగా గౌరవించి మాట్లాడాలో నేర్చుకో ఫస్ట్ నువ్వు.